అందరికీ నమస్కారం అండి. మొలకల పౌర్ణిమ శుభ సందర్భంగా వైఎస్ఆర్ కడప జిల్లా కాజీపేట మండలము కె సుంకేసుల గ్రామంలో నిర్వహించిన ఎడ్లబండి పరుగు పోటీల్లో రెండో బహుమతి సాధించాయి. ఈ జతకు సారథ్యం వహించిన వారు నిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు గ్రామ వాస్తవ్యులు. ఈ జత చెర్లోపల్లి గ్రామం, మండలము కాజీపేట మండలము, కడప జిల్లా వారి జత అండి. రెండో బహుమతి సాధించాయి ఎడ్లబండి పరుగు పోటీల్లో. దాదాపు 800 ఉంటుంది కోర్టు ప్రాంగణము. ఆ కోర్టు ప్రాంగణంలో 15 సెకండ్లలోనే ఇటువైపు గమ్యాన్ని చేరుకొని రెండో స్థానంలో నిలిచాయి. మొలకల పౌర్ణిమ శుభ సందర్భంగా కడప జిల్లా కాజీపేట మండలం కె సుంకేసుల గ్రామంలో నిర్వహించారండి పరుగు పందెం పోటీలు, ఎడ్లబండి పరుగు పందెం పోటీలు. రెండో బహుమతి సాధించాయండి జత. శ్రీ నిగినేని అరవింద్ నాయుడు గారు, వీరి సారథ్యంలోనే ఈ జత రెండో బహుమతి సాధించాయండి. రైట్, ఈయన జత ఓనర్, చెర్లోపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారు. రైట్, ఎడ్ల పరుగు పందెం పోటీలో నా పెడతా అన్న. మూడో బహుమతి సాధించాయండి. కాదర్ ఖాన్ కొట్టాల గ్రామం చెందినటువంటి ఈ జత మూడో బహుమతి సాధించాయి. హరి గారు అండి, ఎద్దుల ఓనర్ హరి గారు, కాదర్ ఖాన్ కొట్టాల, కడప రూరల్ టౌన్ వారి జత కాజీపేటలో నిర్వహించిన ఎడ్లబండి పరుగు పోటీల్లో మూడవ స్థానాన్ని సాధించాయి.
భక్తాదులందరూ ఏపీఐ రెండు ఆగించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
మొలకల పౌర్ణిమ శుభ సందర్భంగా కడప జిల్లా కాజీపేట మండలము కె సుంకేసుల గ్రామంలో నిర్వహించిన ఎడ్లబండి పరుగు పోటీల్లో మొదటి బహుమతి సాధించాయండి ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్ఖాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత. ప్రథమ బహుమతి సాధించాయండి ఈ జతే.
ఎడ్లబండి పరుగు పోటీలో నాలుగో బహుమతి సాధించాయి. ఎడ్లబండి పరుగు పోటీల్లో నాలుగో బహుమతి సాధించాయండి రూకవారిపల్లి.
నాలుగవ బహుమతి పొందినటువంటి ఎడ్ల యజమాని రూకవారిపల్లి గ్రామానికి చెందిన కళ్యాణ్.
కళ్యాణ్ గారు, రూకవారిపల్లె వారి గిత్తలండి నాలుగో బహుమతి సాధించాయి. కే సుంకేసుల గ్రామంలో మొలకల పౌర్ణిమ శుభ సందర్భంగా నిర్వహించిన ఎడ్లబండి పరుగు పోటీల్లో
కళ్యాణ్.
నాలుగో బహుమతి సాధించాయి. మొత్తం 7 జతలు పాల్గొన్నాయండి. 7 జతల్లో నాలుగో బహుమతి సాధించడం జరిగింది.
కళ్యాణ్ మధుబంధు దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. మీకు సంబంధించినటువంటి నాలుగవ బహుమతిని తీసుకుని పోవాల్సిందిగా కోరుతున్నాము.
రూకవారిపల్లి గ్రామానికి చెందిన కళ్యాణ్ గారు నాలుగో బహుమతి సాధించారండి. కడప rural town.